శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసం చివరి రోజు స్వామి అమ్మవార్లకు శాంతి అభిషేకాలు నిర్వహించి లక్ష బిల్వ లక్ష కుంకుమార్చనకు వినియోగించిన పూజా ద్రవ్యాలు స్వర్ణముఖి నదిలో నిమజ్జనం చేశారు. దక్షిణ కైలాసంగా ప్రఖ్యాతి చెందిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసం చివరి రోజు విశేష పూజలు నిర్వహించారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద కలశస్థాపన పూజలు చేసి హోమ పూజలను వేద మంత్రోచ్చారణలతో నిర్వహించారు. ప్రధాన కలశ జలాలతో స్వామి అమ్మవార్ల మూల విరాట్లకు విశేష అభిషేక పూజలు జరిపారు. నెల రోజులుగా జరుగుతున్న లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన, అలాగే అలంకార మండపం నుంచి గత పది రోజులుగా నిర్వహించిన లక్ష బిల్వ లక్ష కుంకుమార్చన పూజా ద్రవ్యాలను వేడుకగా తీసుకుని వెళ్లి స్వర్ణముఖి నది వద్ద విశేష పూజలు చేశారు స్వామినాథం గురుకుల్. అనంతరం వేద మంత్రోచ్చారణలతో నదిలో పూజా ద్రవ్యాలను నిమజ్జనం చేశారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో దంపతులు, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వామి, మారుతి శర్మ, కరుణాకర గురుకుల్ అధికారులు పాల్గొన్నారు.